డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే manifesting miracles 11 days program.
Hi, hello, నమస్తే, welcome back to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫ్యామిలీ కౌన్సిలర్ రజనీ రామ గారు. నమస్తే మ్యామ్.
నమస్తే నవీన.
మ్యామ్, ఒక ఆర్టికల్లో చదివాను నేను. అదేంటంటే 18 సంవత్సరాల అమ్మాయి స్కూల్ బ్యాగులు, కాలేజ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాళ్ళ మదర్ సర్చ్ చేశారు.
హ్మ్.
సర్చ్ చేస్తే దాంట్లో 50,000 దొరికాయంట.
హ్మ్. హ్మ్.
ఏంటి ఇంత డబ్బు మా అమ్మాయికి ఎలా వచ్చింది అని ఒక ఆలోచన ఉంటుంది కదా పేరెంట్స్కి.
అవును. అవును.
సో ఆవిడ ఏంటంటే కొంచెం ఇంట్రాగేషన్ చేసింది. ఇంట్రాగేషన్ ఎలా అంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లాగానే వాళ్ళ అమ్మాయిని సర్చ్ చేయడము, అబ్జర్వ్ చేయడము చేస్తే తీరా చూస్తే ఒక సీనియర్ సిటిజన్తో అమ్మాయి రిలేషన్లో ఉంది.
హ్మ్. ఓహ్!
అంటే ఇది అసలు దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఆడపిల్లలు లగ్జరీ లైఫ్ కోసం ఇట్లా తయారవుతున్నారా? అంటే ఇంట్లో వాళ్ళకి దొరకకపోతే లగ్జరీ లైఫ్ ఇలా బయటకు వచ్చి ఇట్లా తయారవుతారా? అంటే ఈ మదర్ చేసిన అబ్జర్వేషన్లో బయటపడింది ఇది.
అది మీరు చెప్పింది కొన్ని సందర్భాల్లో. ఇప్పుడు మీ కేస్ పరంగా చూసుకుంటే ఆ సందర్భం అది కాదు. ఏంటంటే ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నాడో అది వ్యాపారవేత్త. ఏదో ఒక షాపు.
ఎస్.
అతను సీనియర్ సిటిజన్ అంటున్నారు. అతని బ్యాక్‌గ్రౌండ్ ఏంటనేది మనకు తెలీదు. భార్య ఉందా? లేదా? ఎవరి దగ్గర ఉంటున్నాడు? అతని ప్రవృత్తి ఏంటి? అతని మనస్తత్వం ఏంటి? మనకు తెలీదు. ఈ తెలియకపోయినా సరే ఈ స్కూల్‌కెళ్ళే అమ్మాయి మీద కన్ను పడింది.
ఎస్.
ఏదో షాపుకి రావడము, నీ బట్టలేంటి ఇంత పాతగా ఉన్నాయి. ఫస్టేమో ఆడపిల్ల వస్తే ఏదో సామాను కోసం ఎళ్ళిందనుకోండి. ఇదిగో ఈ బిస్కెట్ తిను, ఇదేదో ఈ స్వీట్ తిను అని ఆడ బల్ల ఉంటాయి గదా! ఏదో ఒకటి తీసి ఇవ్వడం. చిన్నపిల్ల గదా! అంకుల్, అంకుల్ అని చెప్పి తీసుకొచ్చింది. తింది, అయిపోయింది. తర్వాత నీ బట్టలేంటి ఇలా ఉన్నాయి? చిరిగిపోయినాయి అని మాకు లేవు ఇంతే ఉంది అనడము. తను డబ్బులిచ్చి కొనుక్కోమనడము. ఈ అమ్మాయి కొనుక్కోవడము. ఇంట్లో అడిగితేనేమో మా ఫ్రెండ్స్ అందరూ చందాలేసుకొని కొనిచ్చారు. అంటే ఈ అబద్ధం ఆడే స్టేజ్‌కి వచ్చిందనమాట.
చేసుకోవచ్చు.
కారణం ఏంటి అంటే ఆశ. అతను డబ్బులిచ్చాడు. కొత్త బట్టలొస్తున్నాయిగా, చిన్న వయసు. కొత్త బట్టలేసుకోవాలని ఎవరికుండదు? అందుకని తీసుకుంది. తీసుకున్నందుకు ఏం చేసింది? భయము, ఇంట్లో తిడతారని. ఆ భయాన్ని ఎట్లా క్రాస్ చేయాలంటే అబద్ధంతో.
ఎస్.
అబద్ధంతో క్రాస్ చేసింది. అబద్ధంతో దాన్ని మూసేసింది. తల్లి గూడా ఎందుకిస్తారు ఫ్రెండ్సు 2 జతల బట్టలు అందరూ డొనేషన్ ఏసుకొని ఎందుకిస్తారు? మాకున్న దాంట్లో మేము బట్టలు ఇస్తున్నాం గదా! అని ఎందుకు అప్పుడే ఖండించలేదో తెలియలేదు. తర్వాత తర్వాత మెల్లగా ఆ అమ్మాయిని వశపరుచుకోవడము, ప్రతిసారి డబ్బులివ్వడము, ఆ అమ్మాయికి బావుంది. ఫస్ట్‌లో కొంచెం భయమేసినా గూడా తర్వాత ఆ అమ్మాయి గూడా సహకరించడం మొదలుపెట్టి డబ్బులొస్తున్నాయి డబ్బు కోసం.
డబ్బులు వస్తున్నాయి కదా,
అంటే ఆ అమ్మాయికి స్వతహాగా డబ్బాశ ఉంది. సహజంగా పేదరికంలో ఉన్నోళ్ళకి డబ్బాశ ఉంటుంది. ఇప్పుడు వర్షిణి కేసు తీసుకుంటే మనము, వాళ్ళు కూడా డబ్బుకి లోబడే గదా! అఘోరిని ఇంటికి రానిచ్చారు. లక్షల్లో డబ్బులు తీసుకున్నారు. మరి అందరూ ఎందుకు అలౌ చేశారు? ఆ విష్ణు అనే అతను అలౌ చేశాడు. తల్లి, తండ్రి, సొంత అన్న, ఈ పిల్లతో సహా అందరూ ఎందుకు అట్రాక్ట్ అయ్యారు? డబ్బు.
ఎస్.
అలాగే డబ్బుకి ఆ కేటగిరీ మనుషులు డబ్బుకు ఆశపడతారు. ఆ వీక్‌నెస్ చూసి డబ్బు ఎరవేస్తారు కొంతమంది పెద్దవాళ్ళు. ఈ వ్యాపారవేత్త కూడా ఈ పిల్లకి డబ్బు ఎరవేసి తన పనులు నెరవేర్చుకుంటున్నాడు. ఇది ఎవరు కూడా అనుమానించలేరు. అదొక షాపు. అతను పెద్దోడు, సీనియర్ సిటిజన్ అంటే 60+ ఉంటాయి. ఈ పిల్ల చూస్తే 14 మరి 13 15 మనకు తెలియదు, చిన్నపిల్ల. ఎవరు కూడా అనుమానించలేరు. అయితే ఈ రోజు గంటకొక సంఘటన జరుగుతున్నాయి మన స్టేట్‌లో అనుకోండి, కంట్రీలో అనుకోండి. గంటకొక కేసు ఇలాంటిది డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ జరుగుతున్నప్పుడు ప్రతి వాళ్ళు కూడా అనుకోవాల్సింది ఏంటంటే, ఏ పుట్టలో ఏ పామున్నదో, ఏ ఏ క్షణంలో ఎవరితో ఏం జరుగుతుందో.
ఎస్.
ఇప్పుడు చూడండి, ఆ మధ్యకాలంలో అనుకునేవారు అందరూ తలుపులేసుకుని కూర్చుంటారు, ఎవరిని చూడరు అని. అది ఆ పద్ధతికి వస్తేనే బెటర్ ఏమో ఇప్పుడు. మన పిల్లల్ని స్కూల్ నుంచి రాగానే ఇంట్లో గబుక్కుని లాగేసుకుని తలుపేసేసుకోవడం, ఎవరితో మాట్లాడనివ్వకపోవడం, మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళాలంటే వెంట వెళ్ళడము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన రోజులు మళ్ళీ వస్తున్నాయి. ఆల్రెడీ వచ్చాయి, ఇంకా ఎక్కువగా. లేకపోతే ఏ ఉప్పో పప్పో అయిపోతుందండి ఇంట్లో. పిల్లలు ఉంటారు ఇంట్లో, పక్క షాపేగా ఎళ్ళిరమ్మా అంటారు.
అంటారు.
తప్పేంటి? అంటే మన నిత్యావసరాలు కూడా మనం చేసుకోలేని దుస్థితికి మన సమాజం దిగజారుస్తుందా? లేకపోతే మన స్థితి మనమే దిగజార్చుకుంటున్నాం, అర్థం కాని స్థితిలో ఉంటున్నాం మనం. ఇప్పుడు ఆ పిల్ల వెళ్తే మాత్రం వాడికి ఆ పిల్ల మీద కన్ను పడాలా? ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు తినే తిండి వల్ల కూడా హార్మోన్స్ బాగా పనిచేసి పిల్లల బాడీలు కూడా బాగా ఎదిగిపోతున్నాయి.
ఎస్.
దానికి తోడు పిల్లల్లో కూడా కోరికలు పుడుతున్నాయి. ఇప్పుడు చిన్న పిల్లలకి కూడా ఒక అబ్బాయిని చూస్తే ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి. ఓరచూపులు చూడడము, ముసిముసి నవ్వులు నవ్వడము, ఇద్దరిద్దరు అమ్మాయిలు కలిసి అబ్బాయిల గురించి మాట్లాడుకోవడం రోజు చూస్తూనే ఉన్నాం మనం.
ఎస్.
స్కూల్ పిల్లలు కలిసి వెళ్తూ ఉంటే నేను వాళ్ళని అబ్జర్వ్ చేస్తుంటాను.
ఫీలింగ్స్ మారుతూ ఉంటాయి.
మాట్లాడుకుంటుంటారు వాళ్ళు. అంటే వాళ్ళకి వస్తున్నాయి అవన్నీ. వస్తున్నాయి కాబట్టి అవతల వాళ్ళు కూడా కన్నేస్తున్నారు. వాళ్ళు కన్నేస్తున్నారు కాబట్టి వీళ్ళు కూడా లొంగుతున్నారు. ఏదో ఒక అట్రాక్షన్, డబ్బనుకోనివ్వండి, ఇంకోటనుకోండి, ఇంకోటనుకో వెళ్తున్నారు.
ఎస్.
ఎందుకంటే వీళ్ళల్లో కూడా అన్నీ కలుగుతున్నాయి కాబట్టి వెళ్తున్నారు. ఇది పిల్లలకి తెలీదు. మరి అతనికి తెలియాలిగా? తాత వయసు అనుకుందాం. మరి అతనికి తెలియాలి కదా! బుద్ధి జ్ఞానం ఉండాలి కదా! అలా చేయొచ్చా? మరి తెలిసిన ఆ వీధిలో ఇళ్ళల్లో వాళ్ళ అమ్మాయే కదా! అలా చేయొచ్చా? తెలిస్తే నా బ్రతికేంటి? నా పరువేంటి? ఇంతకాలం ఇంత బతుకు బతికి నేను నా పరువు పోతే నా పరిస్థితి ఏంటని ఆలోచించే స్థితిలో ఆ పెద్ద మనిషి కూడా లేడు అనంటే, ఆ పాతకాలం మనుషులు కూడా ఎలా మారిపోతున్నారో చూడండి.
ఎస్.
మరి ఈ అమ్మాయి జీవితం పాడైతే పరిస్థితి ఏంటి? ఇప్పుడు అమ్మాయిలు అడుగుతున్నారు. అమ్మాయిలు, అబ్బాయిలు సమానమే. ఎక్కడ సమానం? మరి ఇప్పుడు ఆ ముసలాడు ఈ అమ్మాయిని ఇట్లా చేస్తే పోయిన బ్రతుకు ముసలాడికి పోయిందా? ఈ పిల్లకి పోయిందా? సరే తల్లి చూసింది, అడిగింది, ఏదో అబద్ధాలు చెబుతుంది. ఒకరోజు ఎక్కువ మొత్తంలో డబ్బు చూసింది. నిలదీసి అడగటం వల్ల చెప్పింది. విషయాలన్నీ చెప్పింది. చెప్పటం అంతా వెంటనే అమ్మాయికి ఏదో సంబంధం చూసి పెళ్లి చేసేసి పంపించేశారు. పిల్లలు పుట్టారు, కాస్త పెద్దోళ్ళయ్యారు. ఏదో అనారోగ్యం చేసి అతను చనిపోయాడు.
చనిపోయాడు.
భర్త చనిపోయాడు. మళ్ళీ ఈవిడ ఇల్లు నడపటం కష్టమైపోయింది. అప్పటి వరకు ఇంకా బాగానే ఉందని చెప్పుకోవాలి.
ఇంకొక్కతే భారం అంతా ఆమె మీద పడింది.
అంటే ఏంటంటే ఇక్కడ ఆ సమయానికి తల వంచేసింది. అంటే అప్పుడు తెలియక అతను అలా చేస్తే అక్కడ తల వంచి ఎళ్ళిపోయింది.
తెలియక.
తెలీదు అమ్మాయికి. పెళ్లి చేస్తే తల వంచింది. తెలీదు అప్పుడు గూడా. పిల్లలు పుట్టారు, పెద్దోళ్ళయ్యారు, సంసారం అందరిలాగానే బానే చేసుకుంటుంది. అంటే అమ్మాయికి ఆ చెడు మనస్తత్వం లేదు అక్కడ.
లేదు. ఆ టైంకి.
ఏదిస్తే దానికి జాగ్రత్తగా నడుపుకునే మనస్తత్వమే ఉంది అమ్మాయికి. కాబట్టి భర్తతో కాపురం చేసింది. పిల్లలు పుట్టారు. పాపం అనుకోకుండా అతను చనిపోయాడు. మళ్ళీ ఈ అమ్మాయి ఒంటరయింది. అక్కడెక్కడో రెంట్‌కి ఉంటే వాళ్ళ అబ్బాయి అదే కదా అనుకున్నాం. ఆ అబ్బాయి కూడా మళ్ళీ ఈ అమ్మాయితో లవ్ కాదు, పాడు కాదు.
16 సంవత్సరాల అబ్బాయి.
లవ్ ఏంటండి? లవ్ అసలు ఆ పదం చూస్తేనే నాకు ఇదొస్తుందనమాట. ఆ పదం లేదు. ప్రపంచంలో అది లేదిప్పుడు. ఆ వాడు వచ్చే వయసు ఆ పిల్లాడికి. ఏదో ఆంటీ గింటీ అని మాట్లాడుతుంటాడు. మాట్లాడుతుంటే ఏదో ఇంటి కష్టాలు చెప్పుకుని ఉంటది. చెప్పుకున్నప్పుడు 16 ఏళ్ల వయసంటే వాడికి కొంచెం ఓహో! డబ్బిస్తే ఈ అమ్మాయి నాకు లొంగుతుంది అనే ఆలోచనకొచ్చాడు వాడు. వచ్చి ఏదో కొంచెం కొంచెం డబ్బులు తీసుకొచ్చి ఇంట్లో నుంచి ఆమెకి ఇవ్వటం మొదలుపెట్టాడు. ఏదైనా ఎంతకాలం ఉంటుంది చెప్పండి? గుట్టు బయటకు రాదా? అంటే ఈ అమ్మాయి ఎప్పటికప్పుడు చూడండి డబ్బాశకే ప్రలోభపడుతుంది. అవసరానికే తల వంచుతుంది. కాబట్టి ఇది మనం అర్థం చేసుకోవాలి. ప్రతి ఆడవాళ్ళు కూడా ఇప్పుడు ఆమెకి పిల్లలున్నారు. ఇట్లా మనం లొంగిపోతే జీవితాలేంటి అనేది అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు అక్కడ కూడా వాళ్ళిద్దరు మళ్ళీ కలిసారు. ఆమె ప్రెగ్నెంట్ అయిందంట. తర్వాత పెళ్లి చేసుకోవాలని అడిగితే అబ్బాయి నేను చేసుకోను పెళ్లి, పెళ్లి గిల్లి ఏం లేదంటే అప్పుడు కేసు నడుస్తుంది.
ఆ!
అది
కేసు నడుస్తుంది. దానికన్నా ముందు భర్త పోయిన తర్వాత ఈవిడ మళ్ళీ ఆ ముసలాయన దగ్గరికెళ్తే ఆయన చనిపోయాడు. ఉంటాడా?
చనిపోయాడు. వెళ్ళింది మళ్ళీ అక్కడికి కూడా.
<chuckles> వెళ్ళింది. అంటే ఏంటి? డబ్బు. ప్రతి చోట మీకు డబ్బు కనిపిస్తుంది చూడండి. డబ్బు కోసం. ఈ అమ్మాయి చెడు మనస్తత్వం కలది కాదు. డబ్బు కోసం. అంటే తన స్థితి తనని అలా నడిపించింది.
చేపిస్తుంది. ఎస్
మరి ఆ వాడు చనిపోయాడు. చనిపోయాడు ఇప్పుడు ఈ పిల్లవాడు. మరి ఈ వీడు కూడా పెళ్లి చేసుకోమంటే, అంటే ఆ అమ్మాయి ఎలా ప్రవర్తిస్తుంది? ఏం ఆలోచిస్తుందో అర్థం కాని స్థితిలో ఉంది ఆ అమ్మాయి. ఆ పిల్లాడిని పెళ్లి చేసుకోమని అడగటం ఏంటి? ఈ అమ్మాయి వయసేంటి? ఆ పిల్లాడి వయసేంటి? మరి ఆ అబ్బాయి ఎందుకు చేసుకుంటాడు? వాడికి బోలెడు లైఫ్ ఉంది గదా!
ఎస్
నేను చేసుకోను అంటే ఇంకేముంది కేసులు. వాళ్ళ ఇంట్లో తెలిస్తే ఊరుకుంటారా? కేసులు అవుతున్నాయి. కాబట్టి ప్రతి స్త్రీ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకున్నంతలోనే మనం గుట్టుగా జాగ్రత్తగా బతకగలగాలి. అడ్డదారులు తొక్కి ఎవరినో మోసం చేసి డబ్బు సంపాదించి ఇల్లు ఎలా గడుపుతారు? ఎన్నాళ్ళు గడుపుతారు?
ఎప్పటికైనా దొరకాల్సింది.
దొరకాల్సిందే. ఈ అక్రమమైన మార్గాలు ఎప్పుడైనా సరే ఏదో ఒకటి కొంప ముంచుతాయండి. ఇది తెలుసుకోవటం లేదు అందరూ కూడా. తెలుసుకోవాలి. అంటే మనం చెప్తేనే అర్థమవుతుందా వాళ్ళకి? వాళ్ళకి తెలియటం లేదా? ఇప్పుడు ఆల్రెడీ 2, 3 సార్లు దెబ్బతింది ఆ అమ్మాయి. తర్వాతైనా జాగ్రత్త పడి తను ఏదో ఒక పని చేసుకుంటూ బ్రతకాలి కదా! ఇలా ఊరికే ఈజీ మనీ.
అంటే ఆర్థిక పరిస్థితుల ప్రభావం వల్ల అట్లా.
అవును. అంటే ఈజీగా ఎందుకు రావాలి మనీ అని కోరుకుంటున్నారు? మీరేదన్నా మీకు చేయగలిగిన పని ఏదో ఒకటి చేసి ఎంతో కొంత సంపాదించుకోవచ్చు కదా! పుట్టింటి వాళ్ళు కూడా ఎంతో కొంత సహాయం చేస్తున్నారక్కడ. దానికి కొంచెం నువ్వు కష్టపడి ఆ డబ్బు యాడ్ చేసుకొని ఏదో ఉన్నంతలో నడుపుకో. ఇంక దానికి వేరే మార్గం లేదు. తప్పుడు మార్గంలోకెళ్తే జరిగేది ఏంటి? ఇదే కదా! కేసులు, శిక్షలు, పరువు పోవటాలు ఇలా జరుగుతుంది.
Yes yes thank you.
ఆ!